నేరుగా అసలు పాయింట్లోకి వెళ్ళిపోదాం. Manchu Vishnu విరోనికా రెడ్డిల పెళ్ళయి దాదాపుగా 15 ఏళ్లు పూర్తయింది కదా. 2009 సంవత్సరం మార్చి 1వ తారీఖున manchu Vishnu Viranica రెడ్డిల ప్రేమ పెళ్లి అత్యంత ఘనంగా జరిగింది. అయితే మంచు మనోజే లేకుంటే వీరిద్దరి ప్రేమ పెళ్లి జరిగి ఉండేది కాదని మీకు తెలుసా? వీల్లేదు, నేను ఈ ప్రేమ పెళ్లికి ఒప్పుకోను, ఆరు నూరైనా అందరూ నా మాట వినాల్సిందే, లేదంటే మాత్రం పరిణామాలు తీవ్రంగా ఉంటాయంటూ ఆనాడు మంచు mohan babu గారు తీవ్ర స్వరంతో బెదిరిస్తే అన్నయ్య ప్రేమ పెళ్లి జరిగేందుకు manchu manoj చేసిందేంటి? తండ్రికి ఏం చెప్పి ఒప్పించారు? అసలు manchu Vishnu Viranica రెడ్డిల ప్రేమ పెళ్లికి మంచు mohan babu గారు ఎందుకు మొదట్లో ఒప్పుకోలేదు? మంచు విష్ణుపై ఆయన ఎందుకు విరుచుకుపడ్డారు? 15 ఏళ్ల క్రితం manchu ఫ్యామిలీలో జరిగిన రచ్చేంటి అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. 2006 సంవత్సరం ఏప్రిల్ 25వ తారీఖున మొట్టమొదటిసారి manchu Vishnu Viranica రెడ్డిలు ఒకరినొకరు కలుసుకున్నారు. తొలిచూపులోనే ఒకరినొకరు ఇష్టపడ్డారు. Viranica Reddy మంచు విష్ణుల మధ్య ప్రేమ చిగురించడానికి ఓ రకంగా mohan babu గారు కూడా కారణమే. సిసి రెడ్డి గారింటికి వెళ్తున్నాము, నువ్వు కూడా రావచ్చు కదా అంటూ mohan babu గారు మంచు విష్ణును అడిగితే నాకు ఇంట్రెస్ట్ లేదు, మీరు వెళ్ళండని ఆ రోజు vishnu బదులిచ్చాడు. కానీ mohan babu గారు మాత్రం అస్సలు వదలలేదు. 10 మందిని కలవాలిరా నువ్వు, బావిలో కప్పలా తయారైతే ఎలా, నలుగురితో మాట్లాడాలి, వాళ్ళతో పరిచయాలు పెంచుకోవాలి, ఇవన్నీ నేను చెప్తేనే అర్థం చేసుకుంటావా అంటూ mohan babu గారి ఆగ్రహంతో వెంటనే manchu Vishnu కూడా సెట్ రైట్ అయిపోయారు. ఆయనతో కలిసి వెళ్లేందుకు రెడీ అయిపోయారు. సిసి రెడ్డి గారి ఇంటికి వెళ్ళగానే కారు దిగుతూ ఉండగానే మొట్టమొదట మంచు విష్ణుకు Viranica Reddy గారు కనిపించారు. ఆమె నవ్వును చూసిన వెంటనే చేసుకుంటే ఇలాంటి అమ్మాయినే పెళ్లి చేసుకోవాలి అని manchu Vishnu గారికి అనిపించిందట. అక్కడ ఉన్నంతసేపు ఆమెనే గమనిస్తూ ఆమె ఏం చేస్తుందో చూస్తూ గడిపేశారట. ఆమెతో మాట్లాడి పరిచయం పెంచుకున్నారు. ఆ తర్వాత మళ్ళీ 15 రోజుల తర్వాత Viranica Reddy గారే మంచు విష్ణును కలవాల్సి వచ్చింది. నేరుగా మంచువారి ఇంటికి ఆమె వెళ్ళారు. ఆ టైంలో అసలు ఏం జరిగింది, లవ్ ప్రపోజల్ను ఎవరు ముందుగా తెచ్చారన్న వివరాలను manchu Vishnu గారే ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. ఆ వివరాలను ఆయన మాటల్లోనే చెప్పుకుందాం. Viranica Reddy పరిచయం అయిన 15 రోజులకు ఓసారి నన్ను కలవడానికి వచ్చింది. నా పక్కనే కూర్చుంది. నాకేమో చెమటలు పడుతున్నాయి. ముద్దు పెట్టాలనిపించింది. ధైర్యం సరిపోలేదు. భుజం మీద చెయ్యి వేశాను. కొంచెం ముందుకు వంగేలోపు excuse me, what are you doing అని నా చెయ్యి తోసేసి వెళ్ళిపోయింది. దేవుడా, ఈ అమ్మాయిని ఇక నేనెప్పుడూ కలవను దేవుడా, ఇక్కడి నుంచి పారిపోతాను అనుకున్నా. నచ్చిన అమ్మాయి దగ్గర చీ అనిపించుకున్నానేంటి అని టెన్షన్ పడ్డా. ఆ తర్వాత అస్తన షూటింగ్కు బ్యాంకాక్ వెళ్ళిపోయా. మే 13వ తారీఖున విరోనిక ఫోన్ చేసింది. Vishnu, I want to tell you something అని చెప్పింది. చెప్పు ఏంటో అన్నాను. I love you Vishnu అంది. I love you too విని, నాకు ధైర్యం సరిపోలేదు అందుకే చెప్పలేదు అన్నాను. మరుసటి రోజు వర్షం వచ్చి షూటింగ్ ఆగిపోయింది. వెంటనే వినీకి ఫోన్ చేసి తాజ్ కృష్ణలో ఫ్రెండ్ బర్త్డే ఉంది, నువ్వు అక్కడికి వెళ్ళు అన్నాను. నేను బ్యాంకాక్ నుంచి అప్పటికప్పుడు బయలుదేరి అక్కడికి వచ్చేసి సర్ప్రైజ్ చేశాను. 3 గంటలు డిన్నర్ చేసి అదే రోజు మళ్ళీ బ్యాంకాక్కు వెళ్ళిపోయాను. కానీ అప్పుడు ఆ విషయం నాన్నకు తెలుసుంటే చర్మం వలిచుండేవాడు. అలా మా ప్రేమ స్టార్ట్ అయింది అంటూ manchu Vishnu తన ప్రేమ కథ గురించి ఒకనొక ఇంటర్వ్యూలో పంచుకున్నారు. ఆ తర్వాత ఆ రోజు నుంచి విరోనికతో ప్రేమలో ట్రావెల్ అయిన manchu Vishnu ఈ విషయాన్ని తండ్రికి తెలియకుండా దాచేశారు. ఎక్కడ ఈ విషయం నాన్నకు తెలిసిపోతుందా అని క్షణక్షణం భయపడ్డారు. అయితే manchu Vishnu ప్రేమ వ్యవహారం మంచు లక్ష్మి, మంచు మనోజులకు తెలిసిపోయింది.
Viranica Reddy బిహేవియర్ ఏంటో, ఆమె వ్యక్తిగత వివరాలు ఏంటో అన్నీ వాళ్ళందరికీ తెలుసు కాబట్టి vishnuకు కరెక్ట్ జోడీ అని వారికి అనిపించింది. వారి ప్రేమకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. నీ అంతట నువ్వు చెప్పే వరకు నాన్నకు మేము చెప్పము అని హామీ ఇచ్చేశారు. మంచు Mohan Babu గారు కొన్ని విషయాల్లో రూల్స్ను పాటిస్తారు. నువ్వు ఏ కెరీర్ను ఎంచుకుంటావో నీ ఇష్టం, కానీ పెళ్లి అనే విషయానికి వస్తే మాత్రం నేను చూపించిన అమ్మాయినే పెళ్లి చేసుకోవాలి. మా నాన్న చూపించిన అమ్మాయినే నేను పెళ్లి చేసుకున్నాను, మీరు కూడా నేను చూపించిన అమ్మాయినే పెళ్లి చేసుకోవాలి. తల్లిదండ్రులు చూపించిన అమ్మాయినే పెళ్లి చేసుకోవడం అన్నది మన సంప్రదాయం. మధ్యలో ప్రేమాగిమ అంటూ వేషాలు వేస్తే కాల్చి పడేస్తానంటూ కొడుకులిద్దరికీ ఏనాడో వార్నింగ్ ఇచ్చేశారు. దీంతో తన ప్రేమ వ్యవహారం ఎప్పుడు నాన్నకు తెలుస్తుందా, ఎప్పుడు కాల్చి పడేస్తాడా అని ప్రతిక్షణం manchu vishnu భయపడేవాడు. వీళ్ల ప్రేమాయణం జరుగుతూ ఉండగానే సడన్గా ఓ రోజు Viranica Reddy గారు manchu Vishnuను తమ ఇంటికి పిలిపించారు. manchu vishnu వచ్చిన తర్వాత నేరుగా అసలు విషయంలోకి వెళ్ళిపోయారు. మీ ఇద్దరు ప్రేమించుకుంటున్నట్టు మేము అర్థం చేసుకోగలము. అనుమానం వచ్చి అమ్మాయిని అడిగితే అంతా చెప్పింది. మాకు నీ విషయంలో, నీ కెరీర్ విషయంలో అభ్యంతరం ఏమీ లేదు, కానీ ఓ కమిట్మెంట్ కావాలి. ఏ అమ్మాయి తండ్రైనా ఇదే అడుగుతాడు కదా. మీ ఇంటికి వచ్చి మీ నాన్నగారితో మాట్లాడమంటే మాట్లాడతాము అంటూ Viranica Reddy గారి తల్లిదండ్రులు, తాతగారు మాట్లాడుతూ ఉండగానే నేను కెరీర్లో ఇంకా స్థిరపడలేదు, అప్పుడే నాన్నకు ఈ విషయం చెప్తే బాగుండదు, నాకు కొంచెం టైం కావాలి అంకుల్ అని manchu vishnu క్లారిటీ ఇచ్చారు. ఆ మాటలతో Viranica Reddy ఫ్యామిలీ అంత సంతృప్తి చెందలేదు. కానీ వెంటనే పక్కనే ఉన్న Viranica Reddyతో నేను నిన్ను మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను, అయితే మా అమ్మా నాన్నకు నచ్చకపోతే వాళ్ళను బాధ పెట్టి ఈ పెళ్లి చేసుకోలేను, అలాగని వాళ్ళు చూసిన మరో అమ్మాయిని కూడా నేను చేసుకోను, ఇది నీకు నేను చేస్తున్న ప్రామిస్ అంటూ manchu vishnu చెప్పుకొచ్చారు. దానికి ఆమె ఒప్పుకున్నారు. ఆమె ఇంట్లో వాళ్ళు కూడా మనస్ఫూర్తిగా అంగీకరించారు. ఇలా కొనసాగుతూ ఉన్న వీళ్ళ ప్రేమాయణం మంచు Mohan Babu గారికి మీడియా ద్వారానే తెలిసింది. అవును, Viranica Reddyతో manchu vishnu ప్రేమలో ఉన్నారు, త్వరలో వీళ్ళు పెళ్లి చేసుకోబోతున్నారంటూ ఓ పత్రికలో వచ్చిన వార్తను చూసి మంచు Mohan Babu అగ్గి మీద గుగ్గిలమయ్యారు. అమెరికాలో ఉన్న అక్క manchu Lakshmi మ్యారేజ్ యానివర్సరీకి Viranica Reddyతో కలిసి manchu vishnu వెళ్లారు. ఆ సెలబ్రేషన్స్ ఫోటోలను అక్కడున్న ఎన్ఆర్ఐలు ఎవరో మీడియాకు లీక్ చేశారు. ఆ ఫోటోలను పట్టుకుని ఓ ప్రముఖ దినపత్రిక వార్తను రాసేసింది. అలా Mohan Babu వరకు ఆ విషయం వెళ్ళింది. ఆ వార్తను చూసి నేరుగా manchu Vishnuకే Mohan Babu ఫోన్ చేశారు. ఏంటిది, నన్ను మోసం చేయాలనుకున్నారా? మీ అందరికీ తెలిసి పేపర్లో వచ్చేంత వరకు నాకు తెలియకుండా దాస్తారా అంటూ ఫైర్ అయ్యారు. నీకు కూడా ఈ విషయం ముందే తెలుసా అంటూ భార్యపై కూడా Mohan Babu గారు ఆగ్రహం వ్యక్తం చేశారు. కూతురు manchu Lakshmi, అల్లుడు సర్ది చెప్పినా వినలేదు. ఈ విషయం బ్రహ్మానందం గారికి తెలిసింది. ఇంటికి వెళ్ళి అరగంట పాటు Mohan Babu గారికి క్లాస్ పీకారు. అయినా కూడా Mohan Babu గారు వినలేదు. ఆ తర్వాత రోజు కూడా manchu Vishnuపై Mohan Babu గారు మాటల దాడి చేస్తుంటే ఆయన భార్య నిర్మలాదేవి గారు నేరుగా దాసరి నారాయణరావు గారికి ఫోన్ చేశారు. ఆ దేవుడే దిగి వచ్చి చెప్పినా ఆయన వినరు, కానీ దాసరి నారాయణరావు గారు చెప్తే మాత్రం వింటారన్న విషయం నిర్మలాదేవి గారికి బాగా తెలుసు. అయితే ఆమె ఊహించింది ఒకటి, జరిగింది మరొకటి. దాసరి నారాయణరావు గారు రాకుండా ఆయన భార్య పద్మగారు Mohan Babu ఇంటికి వచ్చారు.
మీ నాన్నగారు అలాగే తిడతారు లేరా, నీకు నచ్చిన అమ్మాయిని చేసుకుందువులే అంటూ మంచు విష్ణుతో చెప్పి ఆయన కూడా ఇదే మాట నీకు చెప్పమన్నారు, వీలు చూసుకుని వస్తానన్నారు అంటూ ఆమె వెళ్ళిపోయారు. అయితే ఎంతమంది చెప్పినా కూడా mohan babu గారు అస్సలు తగ్గలేదు. ఆ మర్నాడే manchu manoj రంగంలోకి దిగాడు. మధ్యాహ్నం భోజనం చేసిన తర్వాత కాసేపు కునుకు తీయటం mohan babu గారికి అలవాటు. ఆయన అలా పడుకున్న సమయంలోనే మనోజ్ మెల్లిగా ఆయన గదిలోకి వెళ్ళారు. అప్పటికి ఆయన పడుకోలేదు. ఏంటిలా వచ్చావు అంటూ గద్దిస్తున్న ధోరణిలోనే ఆయన మాట్లాడుతుంటే మెల్లిగా ఆయన బెడ్ వద్దకు వెళ్ళి కింద కూర్చొని తండ్రి చేయిని పట్టుకొని manchu manoj మాట్లాడటం మొదలుపెట్టారు. అన్నయ్య పెళ్లికి ఒప్పుకోవచ్చు కదా నాన్న, వదిన చాలా మంచిది, తనంటే అన్నకు బాగా ఇష్టం నాన్న, అన్నయ్యను మన ఫ్యామిలీని బాగా చూసుకుంటుంది, అమ్మతో కూడా చాలా సన్నిహితంగా ఉంటుంది, మన ఫ్యామిలీతో బాగా కలిసిపోతుంది. ఈ పెళ్లి జరగకపోతే మాత్రం అన్నయ్య కోలుకోలేడు, మనిషి మనిషిలా ఉండడు, వదిన కూడా ఏ అఘాయిత్యం చేసుకుంటుందో అన్న భయం వేస్తుంది. మీ మాట అంటే అన్నయ్యకు వేదం, మీరు ఒప్పుకుంటేనే పెళ్లి చేసుకుంటానని వదినతో చెప్పాడట. మీరంటే మాకు దేవుడితో సమానం నాన్న అంటూ ఏడుస్తూ manchu manoj చెప్పేసరికి mohan babu గారి మనసు కరిగిపోయింది. వాడు హ్యాపీగా ఉండటం నాకు ఇష్టం లేదనుకున్నావా? ఏ తండ్రైనా కొడుకు బాగుండాలని కోరుకుంటాడు కదా. నా బాధల్లో ఒకటే, ఎవరో పరాయి వ్యక్తిలాగా ఓ పేపర్లో చూసి ఆ విషయాన్ని నేను తెలుసుకోవాలా? వాడు ముందుగా ఈ విషయాన్ని నాతో చెప్తే బాగుండేది కదా. మీ అందరికీ ముందే తెలుసు, కానీ నాకు మాత్రం తెలియకుండా దాచారు. ఇప్పుడు కూడా వాడు వచ్చి బ్రతిమలాడితే ఒప్పుకునేవాడిని, కానీ తప్పించుకొని తిరుగుతున్నాడు. నేను ఏం అడిగినా సరే మౌనంగా ఉండిపోతున్నాడు. నాకు ఆమె నచ్చింది నాన్న, పెళ్ళంటూ చేసుకుంటే ఆమెనే చేసుకుంటా అని ఒక్క మాట కూడా నాకు చెప్పలేడా అంటూ mohan babu గారు బాధపడ్డారు. ఆ తర్వాత సరే అలాగే కానివ్వండి, అందరికీ ఇష్టమైతే నేను ఒక్కనే ఎందుకు మొండిగా ఉంటాను, నాకు ముందే చెప్పలేదనే కాదన్నాను, కానీ ఆ అమ్మాయి గురించి నాకు తెలియదా అంటూ గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసరికి మొత్తం ఫ్యామిలీ అంతా హ్యాపీ. అయితే మీ పెళ్లికి మీ నాన్న mohan babu గారు మొదట్లో ఎందుకు ఒప్పుకోలేదు, కులం కారణంగానే ఒప్పుకోలేదా అని ఓ ఇంటర్వ్యూలో manchu vishnu అడిగితే, మా నాన్నకు కుల పట్టింపు ఏ కోసాన లేదు, మా అక్క పెళ్లి చేసుకున్నది తమిళ బ్రాహ్మిన్ను, నా దగ్గరకు వచ్చేసరికి నాకు చెప్పకుండా దాచడం ఏమిటన్నది నాన్న కోపం. వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి విరోనిక వాళ్ళు బంధువులు. ఆమె మామ సుధీకర్ రెడ్డికి అయితే వందల వేల కోట్ల ఆస్తి ఉంది. పైగా వాళ్ళ ఫ్యామిలీలో ఒక్కతే అమ్మాయి, మంచిగా చదువుకుంది కూడా. ఇన్ని క్వాలిఫికేషన్స్ ఉన్న అమ్మాయితో పెళ్లి అంటే ఏరే ఎవరైనా సరే ఓకే చెప్తారు. కానీ మా నాన్న అలా కాదు, కేవలం నాకు ముందుగా చెప్పలేదు అన్న కోపంతోనే కాస్త బెట్టు చేశారు. అందరూ రిక్వెస్ట్ చేయడంతో ఆయన ఒప్పుకున్నారు అంటూ manchu vishnu క్లారిటీ ఇచ్చారు. అదే సమయంలో పెళ్ళైన తర్వాత కూడా మిమ్మల్ని మీ నాన్న కొడతారట, ఆయనకు బాగా కోపమట అంటూ మరో ప్రశ్నను సంధిస్తే, పెళ్లికి ముందు ఆయన చేతిలో చాలాసార్లు తన్నులు తిన్నాను, చావు దెబ్బలు తిన్నాను, ఆయనకు కోపం చాలా ఎక్కువ. మా అక్కయ్యను తప్ప మమ్మల్ని మాత్రం బాగానే వాయించేవారు. పెళ్లి తర్వాత మాత్రం ఆయన ఏనాడు నన్ను కొట్టలేదు, కాకపోతే తిడుతూ ఉంటారు. మేమేదైనా తప్పు చేస్తే కోప్పడి సర్ది చెప్తుంటారు. మా అందరి దృష్టిలో మా నాన్న దేవుడు. కొంతమంది మిత్రులు వచ్చి నాన్నతో ఓసారి మా గురించి మాట్లాడారు. పిల్లలు సినిమాల్లో సక్సెస్ కాలేకపోతున్నారు, ఎందుకు అనవసరంగా డబ్బులు పెడుతున్నావు, వందల కోట్ల రూపాయలను వృధా చేస్తున్నావు, అదేదో ఏదైనా బిజినెస్ పెట్టి వాళ్ళకు అప్పగిస్తే పోయేది కదా, సినిమాలు మానిపించు అని వాళ్ళు చెప్తే వెంటనే నాన్న ఫైర్ అయ్యారు. నా పిల్లలకు నా ఇష్టం వచ్చినట్టు ఖర్చు పెడతాను, మీరు ఇంకేదైనా చెప్పండి, వాళ్ళ సినిమా కెరీర్ వాళ్ళ ఇష్టం, నేను ఏనాడు అడ్డు చెప్పను, ఇకపై చెప్పబోను కూడా అంటూ మా నాన్న అన్న మాటలు నాకు ఇప్పటికీ గుర్తే అంటూ manchu vishnu గారు సమాధానం ఇచ్చారు. ఇదండి manchu vishnu ప్రేమ పెళ్లి ఎలా జరిగింది, వారి ప్రేమ పెళ్లి విషయంలో manchu manoj చేసిందేంటి అన్న దానికి సంబంధించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.